ZB9 news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు జన్మదినం సందర్భంగా పెద్దపల్లి జిల్లా గోదావరి ఖని స్థానిక ప్రభుత్వ రక్షా కేంద్రం మరియు ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లోని రామగుండం మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు, అందులో భాగంగా తాను కూడా రక్తదానం చేయడం జరిగిందని అన్నారు, అలాగే ప్రభుత్వం జనరల్ హాస్పిటల్లోని పండ్లు పంపిణీ చేశారు, అనంతరం రక్తదానం చేసిన బీఆర్ఎస్ శ్రేణులు అభినందనలు తెలియజేస్తూ బ్లడ్ యూనిట్ సర్టిఫికేట్ ను అందజేశారు, ఈ సందర్భంగా రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్పొరేటర్లు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నీ ఫోన్లో తీయమంటావా?
మినిమం 300.
తీసుకో, తీసుకో.
హలో అరే
బ్లడ్ బ్యాంక్ లేదా గవర్నమెంట్ హాస్పిటల్లో?
నీ బాధ్యతను అంతా మోస్తాను. మొన్న కూడా నిన్న కూడా అంతా వాకింగ్ మాతో ఉంటాడు.
ఆశ పట్టుకోవాలి జల్ది.
ఎలా ఉంది ఆరోగ్యం? బాగుందా? కేసీఆర్ గారి బర్త్డే ఈరోజు. కేసీఆర్ గారు రాలే. కేసీఆర్ ఉన్నప్పుడు కిట్ ఇచ్చిండు, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పుడు బంద్ అయిపోయింది. హలో హలో, నీకు కేసీఆర్ కిట్ ఇవ్వలేదు. ఎంత వెయిట్ ఉన్నాడు? ఎంతుందమ్మా ట్రీట్మెంట్? ఇలా కేసీఆర్ గారి బర్త్డే అమ్మా. తెలంగాణ ఉద్యమ మహానాయకుడు, తెలంగాణ అభివృద్ధి ప్రదాత, తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలను సైతం ఇవ్వడానికి సిద్ధపడి చావునోట్లో తలబెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి గౌరవనీయులు కేసీఆర్ గారు ఈరోజు 71వ జన్మదినం సందర్భంగా ఈ యొక్క రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఘనంగా జన్మదిన వేడుకలను నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ వండర్ బుక్ ఆఫ్ రికార్డు స్థాయిలో ఈ యొక్క జన్మదిన వేడుకలను నమోదు చేయడం జరుగుతూ ఉన్నది. మెడికల్ కాలేజ్లో గతంలో నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకు అనేటువంటి రోజుల నుండి ఈరోజు మేము సర్కారు దవాఖానకి వెళ్తాము, మాకు సర్కారు దవాఖానలో ప్రసవిస్తాము, మేము ప్రతి విషయంలో ఆరోగ్యానికి సంబంధించినటువంటి ప్రతి విషయంలో కేసీఆర్ గారి నాయకత్వంలో మాకందరికి కూడా మంచి ఆరోగ్యాన్ని ఉండేటువంటి విధంగా ఇక్కడ మెడికల్ కళాశాల అందజేసిందని ఆరోగ్య ప్రదాత అయినటువంటి కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ మేము రక్తదాన శిబిరాన్ని 71 మందితోని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పేద కుటుంబాలకు పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని కూడా చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా వృక్షార్చన కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సింగరేణి రిటైర్డ్ కార్మికులకు సన్మానం 71 మందికి సన్మానం చేయడంతో పాటు మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని కూడా చేయడం జరుగుతూ ఉన్నది. ఈశ్వర కృప వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది. అదేవిధంగా గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వరన్న గారి నేతృత్వంలో శ్రీ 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 జయదుర్గాదేవి ఆలయంలో కేసీఆర్ గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉండాలని ఘనంగా పురోహితుల చేతుల మీదుగా పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. ఇంత గొప్పగా ఈ యొక్క పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మా కోసం జన్మించినటువంటి మహానాయకుడు కేసీఆర్ గారి జన్మదినం ఈరోజు ప్రతి ఇంట్లో కనుల పండుగగా ఈ యొక్క జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నటువంటి ఈ యొక్క సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాలలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ కేసీఆర్ గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, అదేవిధంగా రాబోయేటువంటి కాలంలో మళ్ళీ ముఖ్యమంత్రి పదవిని చేపట్టి ఈ పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి ఇంకా అనేక సమస్యలను పరిష్కారం అయ్యేటువంటి విధంగా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల కుటుంబాలలో ఆనందం నింపడం కోసం కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని ఈ యొక్క జన్మదినం సందర్భంగా మేమందరం కూడా కోరుకోవడం జరుగుతూ ఉన్నది.